హాయ్ అండి. భరణి గారు ఈ ఏజ్లో కూడా ఇంతలా ఆడటం, ఇంత ఫిట్నెస్తో ఆడటము, ఇంకొకటి డాక్టర్స్ దగ్గర హాస్పిటల్ దగ్గర చెప్పిన మాటలు ఇవన్నీ చూస్తే తనకి బిగ్ బాస్ మీద ఎంత పిచ్చి ఉందనేది అర్థమవుతుందండి. First time Divya argument skills అంత బాగా లేవు అనిపించింది. ఎందుకో ఈరోజు కొంచెం ఇరిటేట్ తెప్పించినట్టుగా కూడా అనిపించిందండి. ప్రోమోలో టాస్క్ శ్రీజకు అన్ఫేర్గా ఉందండి. ఎందుకంటే శ్రీజ హైట్కి అది అస్సలు సెట్ అవ్వదు, దివ్యకు సెట్ అవుతుంది. అదైతే అన్ఫేర్ అనిపించింది. నెక్స్ట్ గౌరవ్ భరణిని ఓవర్ కాన్ఫిడెంట్ అన్నాడు కదా, మరి ఇక్కడ ఏం ఆడాడు? నిఖిల్ అలా పట్టేసి అలాగా బొమ్మను పట్టుకొని కూర్చుంటే ఎలా పట్టుకొని కూర్చున్నాడో అలా కూర్చున్నట్టు అనిపించింది. కానీ అందుకే ఎదుటి వాళ్ళని అన్నప్పుడు నీలో నీ టాలెంట్ ఫస్ట్ ప్రూవ్ చేసుకున్నాకనే అవతలలో ఒక మాట అంటే బాగుండేది. ఇంకొకటి డెమాను శ్రీజ కోసము ఒకసారి టాస్క్లో గెలిచి చికెన్ ఇచ్చాడు, సేవ్ చేశాడు, అయినా కూడా తను సెల్ఫిష్ అని చెప్పింది వెళ్ళేటప్పుడు. కానీ ఇప్పుడు ఈ రోజు డెమాను తన కోసం ఆడుతున్న గేమ్ ఎంత బాగా నచ్చిందో చెప్పండి. ఇంకొకటి డెమాన్ ఆటకి నిజంగా దండం రా బాబు, ఎంతగానో ఆడాడు, ఏమి బలము అసలు. ఇతన్ని చూస్తుంటే ఇద్దరిని హ్యాండిల్ చేస్తున్నాడు, అసలు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నాడు. ఒకనొక టైంలో భరణి గారిని ఇమాన్యుల్ని పట్టుకున్నప్పుడు అయితే వాళ్ళు అసలు ఆ షాట్ వేసుకోవచ్చు. ఈ డెమాన్ ఫ్యాన్స్ ఎవరైనా సరే తనకి ఎలివేషన్ ఇచ్చే సీన్ ఉందంటే వాళ్ళిద్దరిని హోల్డ్ చేసినప్పుడు ఆ సీన్ వేసుకోవచ్చు, మస్తుగా వేసుకోవచ్చు. ఇంకొకటి ప్రోమోలో వేసిన సీన్స్ కూడా లైవ్లో వేయలేదు, ఎపిసోడ్లో వేయలేదు, ఎక్స్ట్రా కట్స్లో కొంచెం పెట్టారు. ఎందుకు డిమాన్కి బిగ్ బాస్ ఇంత అన్యాయం చేశాడు? అసలు డిమాన్కి ఫుల్ నెగిటివ్ అయ్యేటి మాత్రం పెట్టాడు, తనకి ఎలివేషన్ వచ్చే పాయింట్స్ మొత్తం లేపేశాడు. ఎందుకో బిగ్ బాస్ ఇక్కడ డిమాన్కి అన్యాయం చేసినట్టుగా అనిపిస్తుంది. డిమాన్కి భరణి గారు ఇచ్చిన పోటీ కూడా మామూలుగా ఇవ్వలేదు. ఈవెన్ ఇమాన్యుయల్ కూడా, నిఖిల్ కూడా చాలా బాగా ఆడారు. అసలు ఈ డిమాన్ అయితే ఉడుం పట్టు పట్టినట్టే పట్టాడండి, వామ్మో అస్సలు మామూలు లేదు. అయితే ఈ టాస్క్లో ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అని అంటే ఇద్దరిది రౌండ్ స్క్వేర్లో లేదు, అది ఫస్ట్ది కాబట్టి తీసేసి అట్లీస్ట్ టవర్ అన్నా ఉంది కదా అని చెప్పి కళ్యాణ్ యాక్సెప్ట్ చేశాడు. ఇక్కడ కళ్యాణ్ పెట్టిన లాజిక్ 99% కరెక్టే అండి, చాలా బాగా పెట్టాడు. కాకపోతే యాక్సెప్ట్ చేయరు కదా, ఇది ఎంతకి తెగకపోయేసరికి మాధురికి సంచాలకుగా ఒప్పుకున్నారు. మాధురి మాత్రము శ్రీజ విన్ అని చెప్పింది. ఇక్కడ తనూజకు మాధురికి పడ్డ బీజం స్టార్ట్ అయింది. ఇక్కడ ఒక గొడవ, రీతు దివ్యని ఫుడ్ తినొచ్చు అని అడిగితే తిను అని దివ్య చెప్పింది. అయితే ఇక్కడ వచ్చి తను అడుగుతుంది ఎవరు, తనుజ, అది రాము ఫుడ్ కదా ఎందుకు రీతు తింటుందంటే నేనే తినమన్నానంటే, మరి అది టేబుల్ మీద ఉంది కదా, టేబుల్ మీద ఉందంటే అర్థం ఏంటి, అందరూ షేర్ చేసుకోవచ్చు కదా అని అంటే రాము ఫుడ్ అది నువ్వు అడగలేదు, కనీసం ఒకరికి ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే కుకింగ్ టీంలో నేను కూడా ఉన్నా కదా చెప్పొచ్చు అనుకున్నా. ఇక్కడ కేవలం మిస్కమ్యూనికేషన్ వల్ల వచ్చిన గొడవనే కానీ వీళ్ళది తప్పు వాళ్ళది తప్పు అయితే కానే కాదండి. కాకపోతే తనుజ వాయిస్ చూసి అందరిగా తనుజదే తప్పు అంటారు కదా, అయితే ఇక్కడ అసలు ఏం జరిగిందనేది ఒకసారి చెప్తాను. ఇదంతా విన్నాక మీ ఇష్టం ఏ విధంగా కామెంట్స్ పెట్టుకున్నా ఓకే. లాస్ట్లో ఉండే ఒక 2-3 మెంబర్స్కి ఫుడ్ సరిపోవట్లేదు, అది ఒక్కసారి కాదు ఇప్పటికి 2-3 టైమ్స్ జరిగిందంట. మరి అప్పుడు ఫుడ్ రేషన్ మేనేజర్గా తనుజకే తప్పు కదండి, తనుజనే అడుగుతారు కదా. సో ఈ గొడవ అంతా ఎందుకు, అందరికీ నేను ఈక్వల్గా 15 మెంబర్స్ ఉన్నారు హౌస్లో, ఆ ఈక్వల్గా నేనే పోర్షన్ వైజ్గా పెడితే అందరికీ సరిపోతుంది అనేది తనుజ ఇంటెన్షన్. ఎవ్వరు ఫుడ్ విషయాలు ఇబ్బంది పడొద్దు అని చెప్పి ఈమె అతిగా ఆలోచించేసి అక్కడ గొడవలకు బీజం పడుతుంది, అక్కడ గొడవకు కారణమవుతుంది. ఇది అండి మెయిన్ ఇష్యూ. అయితే శ్రీజ తనుజని నాతో మాట్లాడలేదు అని అంటుంది. ఎలా మాట్లాడుతుంది? నువ్వు ఎలిమినేషన్ అయ్యి వెళ్ళిపోయే వరకు అక్క అక్క అన్నావు, వచ్చాక అక్క అని అంటే నువ్వు నన్ను ట్రోఫీ అడుగుతావు అన్నావు. ఇన్ని మాటలు అన్నాక తను ఎలా మాట్లాడుతుంది? పోనీ మరి తనని వచ్చి నీతో మాట్లాడుతుంది అంటే మాట్లాడదు. ఇద్దరు ఎవరు తగ్గరు, మాట్లాడాలని కూడా రూల్ ఏం లేదు, మాట్లాడకపోవచ్చు కూడా. అయితే ఇక్కడ టాస్క్ దగ్గర గొడవ జరుగుతున్నప్పుడు రాము ఒక పాయింట్ అంటాడు, ఏదన్నా ఇష్యూ జరిగితే వీకెండ్లో నాకు సార్ చెప్తానులే అని అంటే కళ్యాణ్ వీకెండ్ వరకు ఎందుకు ఇక్కడ ఇష్యూ ఉంది కదా ఇక్కడనే తేల్చుకుందామని ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటారు. మాన్యుయల్కి దెబ్బలు తగ్గడంతో రాము గేమ్లోకి వస్తాడు. రాము శ్రీజని ఏమన్నా హ్యాండిల్ చేస్తాడు. శ్రీజ కూడా అమ్మ అమ్మ అబ్బాయిలకు ధీటుగా ఆడిందండి, చాలా బాగా ఆడారు. నెక్స్ట్ మళ్ళీ కిచెన్లో గొడవ, మాధురి వర్సెస్ తనుజ. అప్పటి వరకే ఈ భరణిని సపోర్ట్ చేసింది, భరణిదే గెలిచారు గెలిచారని అన్న మాధురి సంచాలకగా పెట్టగానే శ్రీజకు సపోర్ట్ చేయడంతో మరి ఈ పాయింట్స్ నువ్వు అక్కడనే చెప్తే మనమే కన్విన్స్ అయ్యేవాళ్ళం కదా, అక్కడికి పోయినాక ఎందుకు చెప్పింది అనేది తనుజ ఇంటెన్షన్. అయితే ఇక్కడ కిచెన్లో చపాతి గొడవ అవుతుంది. ఏమంటది డీమాన్, ఇక్కడ రాము చపాతి లాగో చేస్తున్నాడు, నువ్వు రా అంటే అంట్లు కడుగుతున్నా అయిపోయింది వస్తున్నాను డీమాన్ అంటాడు. ఇక్కడ రాము డీమాన్ తనుజ మధ్యన జరిగిన కన్వర్జేషన్ని మాధురి నన్నే అన్నది, నేను హోటల్లో పనిచేస్తున్నాను అన్నది, ఇక్కడ ఎవరు ఎవరు పని చేయట్లేదని చెప్తారు. అయితే మీ నాన్నకి ఇందాక టాస్క్లో సపోర్ట్ చేయలేదని ఇప్పుడు నువ్వు అంటున్నావంటే ఆ తెలుసులో ఎవరికి ఎవరు సపోర్ట్ చేద్దాం అనుకున్నారంటే నా భరణి అండ్ శ్రీజ ఇద్దరు హౌస్లోకి వచ్చినప్పుడు అమ్మో ఇద్దరు ఉండిపోతారా ఒకరు ఉండిపోతారా, ఒకరైతే మాత్రం భరణి గారిని సేవ్ చేద్దామని ఫస్ట్ మాధురి అన్నది. చూసారా ఇక్కడ శ్రీజకు భయపడింది అనేదానికి ఇంకా ఎగ్జాంపుల్స్ కూడా చెప్తాను. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. భరణి గారు అక్కడ మెడికల్ రూమ్కి వెళ్తాడు, అక్కడ కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, నేను మళ్ళీ హౌస్లోకి రావాలన్నారంట. ఈవెన్ హాస్పిటల్లో కూడా నేను ఖచ్చితంగా హౌస్లోకి వెళ్ళాలి ఆడాలి అని అస్సలు పట్టు పట్టుకొని కూర్చున్నాడంట. అసలు ఈ వయసులో ఈయన ఇంతగానో మాట దెబ్బలు తాగడం అది బిగ్ బాస్ కోసం అవసరమా అని ఒకనొక స్టేజ్లో అయితే నాకు అనిపించిందండి. మరి మీకు అనిపించిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అయితే డీమాన్ దివ్యత అంటున్నాడు, తనుజ కెప్టెన్ అయితే అమ్మ బాబో ఇప్పుడు రేషన్ మేనేజర్గానే చూడలేకపోతున్నా, కెప్టెన్ అయితే ఇంకా కష్టం అని ఒక వెటకారమైన నవ్వు నవ్వుకుంటూ అంటుంది. మరి ఈమె కెప్టెన్ అయితే ఎట్లుంటుందో మనం కూడా చూద్దాము. నెక్స్ట్ ఇక్కడ గౌరవ్ దివ్యని నిజంగా అండి కొంచెం అరగంటగా ఆన్సర్ ఇచ్చేసింది ఇక్కడ దివ్య. ఎందుకంటే ఫస్ట్ తను టీ అడిగాడు, అందరికీ ఒకటేసారి పెడతాను ఒక్కొక్కరికి ఒకసారి పెట్టను అన్నది. అయితే నా టీ పొడి ఉంది కదా నాకు అట్లీస్ట్ బ్లాక్ టీ అని అంటాడు. అంటే నువ్వు ముందు ఒక మాట ఇక్కడ మాట ఇవన్నీ చెప్పకంటే నువ్వు 3 రోజుల నుంచి నాతో గొడవ పడుతున్నాను గౌరవ్ అంటాడు. అయితే దివ్య అంటుంది నేను భరణి గారి కోసం గొడవ పడలేదు, అక్కడ ఆ టీంలో నేను ఉన్నా కాబట్టి ఖచ్చితంగా మాట్లాడతా అని అంటుంది. మరి నువ్వు షుగర్ వేసుకుంటున్నావు కదా అని గౌరవ్ అంటే అక్కడ నాకు స్టవ్తో పని లేదు కదా, ఇక్కడ డీమాన్ ఏమంటున్నాడు, డీమాన్కి చెప్తున్నాడు గౌరవ్ బ్లాక్ టీ పెట్టి నాకు ఇవ్వని, నిన్న కూడా నువ్వే గొడవ చేసావని గౌరవ్ అంటున్నాడు. దివ్య భరణి గారి కోసం కాదని ఆల్రెడీ చెప్పాను కదండి. నెక్స్ట్ అయిపోయిందా అయిపోయిందా అని అంటే అయిపోయింది అయిపోయింది అన్నాడు. అయితే తను హ్యాండ్తోనే అయిపోయిందా అన్నాడు. ఏంటి ఆ గెచ్చర్ అని చెప్పి ఏంటి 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 అని ఏమన్నా అరుస్తుంది 2-3 సార్లు అండి. ఇక్కడ గౌరవ్కి తెలుగు రాదని కేవలం ఒకే ఒక ఇంటెన్షన్తో తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. మొన్న నామినేషన్ అనేది ఈ రోజు ఇలా అనేది, మొన్న కూడా అలా అనేది, ఏంటో కొంచెం చులకనగా చూస్తున్నట్టుగా అనిపిస్తుందండి. మరి ఇక్కడ దివ్య గౌరవ్ డిస్కషన్స్లో ఎవరిది తప్పని మీకు అనిపించిందో కమెంట్ చేయండి. సంజన తనుజ గారి విషయంలో ఇంకా మీ ఇష్టం, ఏమైనా నెగిటివ్ కామెంట్స్ పెడతారో పాజిటివ్ కామెంట్స్ పెడతారో మీ ఇష్టం అండి. ఇక్కడ ఖచ్చితంగా సంజనదే తప్పు. ఎందుకంటే అంతకు ముందే సాయి ఇమాన్యుయల్ని కూడా తనుజ గట్టిగా తిట్టింది, ఫుడ్ సరిపోవట్లేదు నన్ను అడిగి పెట్టించుకోండి, లేదా కుకింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగి పెట్టించుకోండి, లాస్ట్ 2-3 మెంబర్స్కి ఫుడ్ సరిపోక వాళ్ళు తినటం లేదు, వాళ్ళు అలా ఇబ్బంది పడడం ఎందుకు, అందరం ఈక్వల్గా షేర్ చేసుకొని తిందామని క్లారిటీగా చెప్పింది. అయితే ఇక్కడ తనుజ వచ్చి అడిగింది, అవును నేను అక్కడ నువ్వు లేవు అనేది. మరి అక్కడ తనుజ లేకపోతే అక్కడ కుకింగ్ డిపార్ట్మెంట్ టీం ఉంది కదా, వాళ్ళని అడిగి పెట్టించుకోవచ్చు కదా. ఆల్మోస్ట్ 95% తిన్నదండి. ఇంక ఇక్కడ కంటెంట్ కోసం క్రియేట్ చేద్దామని చెప్పి కావాలని ఆ ప్లేట్ని తోసేసి లోపలికి వెళ్ళి ఇష్యూ చేసింది. అక్కడికి ఇమ్మాన్యుయల్ వెళ్ళి చెప్తున్నాడు, కెప్టెన్ అయినా నా మీద కూడా అమ్మాయి అరిచింది, ఇంకా నీతోనే చాలా నీట్గా కూల్గానే చెప్తుంది అని అంటుంది. మళ్ళీ ఇక్కడ తనుజని ఏమంటుంది, మెచ్యూరిటీ లేదు, ఆ పిల్లని ఎందుకు పెట్టావని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. ఇమ్మాన్యుయల్ ఎంత సర్ది చెప్పినా వింటదా వినదు, తన కంటెంట్ కోసం తను ఇంకా క్రియేట్ చేస్తూనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రీతు డిమాన్ గొడవలు ఇక్కడ బయటికి వచ్చాయని చెప్తున్నాను కదా, డిమాన్ కంటెంట్ మొత్తం లేపేసి ఈ గొడవలు పెట్టారు. కానీ రీతును 2 సార్లు తోసేయడం మాత్రం తప్పండి, అది మ్యాన్ హ్యాండ్లింగ్ కిందకి వస్తుంది. ఈ వీకెండ్లో ఖచ్చితంగా కోటింగ్ ఉంటుంది. అయితే డీమాన్ మాధురితో మాట్లాడినప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం బయటకు వచ్చింది. వాళ్ళ అమ్మ అన్హెల్దీ బాండ్స్ వల్ల తను ఏడుస్తుంది అని అన్నప్పుడు నేను వచ్చి ఎందుకు చెప్పను అంటే బయట కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఇంటెన్షన్తోనే మాధురి గారు వచ్చి ఇక్కడ డిమాండ్తో చెప్తుంది. ఇది విషయంపై మరి మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఈ రోజు జరిగిన గొడవల్లో పూర్తిగా తెలుసుకొని ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది కమెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మిడ్ నైట్ టాక్స్లో కలుద్దాం.